V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కాదు భూమిక, వాడికి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు ఒప్పుకోపోతే పర్వర్టెడ్ అయిపోతాడు.
అయితే
పేపర్లో చూస్తున్నాగా, రేప్ అటెంప్ట్లు, మర్డర్లు, అలాగే యాసిడ్ అటాక్లు.
ఏ ఆగాగు, అలాంటి పరిస్థితే వస్తే నేనే పోస్తా వాడి ప్యాంట్లో యాసిడ్, దూల తీరిపోద్ది.
ఓ no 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 no, నువ్వు చాలా రాంగ్గా థింక్ చేస్తున్నావు. నువ్వు ఇరిటేట్ అయినా నేను జస్ట్ వాడి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అంతే.
అయినా నేను వాడికి భయపడే టైప్ కాదు.
నేను భూమికకు చాలాసార్లు చెప్పాను సార్, వాడు ఏదో ఒక రోజు పర్వర్టెడ్ ఇలాంటి పని చేస్తాడని. సార్ సార్ వివేక్ నా సొంత తమ్ముళ్ళ చూసుకున్నా సార్. అరే నీకు కావాలంటే భూమికతో నేను మాట్లాడి నీ లవ్ నేను సెట్ చేస్తానని చెప్పాను సార్. కానీ వాడు వెళ్ళలేదు సార్. వాడి పర్వర్షనే సార్ ఇంత దారుణానికి దారి తీసింది.
ఇది లోడెడ్గా నువ్వు చచ్చిపోతావు.
సార్ సార్ వాడికి నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు సార్. నలుగురు పీకితే అన్ని బయట పెట్టేస్తారు సార్. నేనేం చేయలేదు సార్, ఏం చేయలేదు
కూల్ కూల్ కూల్, నువ్వు స్టేషన్కి వచ్చే.
సార్. నేనెందుకు సార్?
నాకు తెలీదు, రా.
రే, కాలేజీలో మీ గురించి మస్తు చెప్పిండ్రు. మీలో రఘునందన పాట పాడేది ఎవర్రా?
పాట అది నేనే రఘునందన.
అవునా రఘునందన, ఇటు రారా రఘునందన.
అవ్వ అయ్యా ఓ అయ్యా అయ్యా
రేయ్, భూమికపై హత్యా ప్రయత్నం చేసింది ఎవరు రఘునందన?
అయ్యా రా రఘునందన, మేము మాత్రం కాదు రఘునందన.
అవునా రఘునందన, బాసుంది తినిపిస్తా చెప్పగలవా రఘునందన?
అవును రఘునందన, నీకు దండం పెడతా రఘునందన, మేము తినిపించిన మేము మాత్రం కాదు రఘునందన.
పోనీ ఓ క్వార్టర్ ఇప్పిస్తాను చెప్పరా రఘునందన?
మీరు ఫుల్ ఇప్పించిన మేము కాదు రఘునందన, ప్లాన్ చేసింది మేమే రఘునందన, అమలు చేసింది వాడే రఘునందన.
అవునా రఘునందన?
నీకు పిండం పెడతా, నీకు దండం పెడతా రఘునందన, నీకు కాలు మొక్కుతా రఘునందన, నీ కడుపులో తలకే పెడతా రఘునందన.
అయ్యో రఘునందన, మరి ఎవరు చేశారా రఘునందన? స్టెప్ అయ్యిరా రఘునందన, నేను నమ్మనురా రఘునందన.
మాకు తెలియదు రఘునందన.
మరి తెలియకుండా ఎలా జరిగిందిరా రఘునందన?
అయ్యా
వీడిలా నిజం చెప్పడు కానీ బీపీ టెక్నిక్ ఉపయోగించండి.
బీపీ చెకింగ్ ఎందుకు సార్? ఇట్లా గ్యాప్లు ఏమన్నా బూస్ట్ ఇస్తారా సార్?
ఎదరకు రారా,
బూస్ట్ ఇస్తారు ఇప్పుడు.
ఎలా రా. బీపీ తక్కువైతే ఎక్కువ కొట్టడానికి, ఎక్కువైతే తక్కువ కొట్టడానికి, అర్థమైందా?
అవ్వా సార్, ఇట్లా విసుకుతాడు నాకు లేస్తాను సార్ బీపీ. అవ్వా అయ్యా అవ్వో నా రఘునందన, అయ్యా అయ్యా రఘునందన, మీరెంత విసికినా అంతే రఘునందన. బాడీలో బీరు తగ్గింది రఘునందన, కొంచెం చిల్లి బీరు ఇప్పిస్తారా రఘునందన?
అలాగే రఘునందన. ఒరే రెండు చిల్లు బీర్లంట తగిలించు.
Thanks Raghunandana. Okay sir.
చాలా రఘునందన.
రఘునందన, ఆ కిడ్నాప్ కు మాకు ఏ సంబంధం లేదు రఘునందన.
మరి ఏ సంబంధం ఉంది రఘునందన?
అయ్యా
రెండు పీకరా.
అయ్యా ఈ పిసుకుడు ఏంటో, ఈ బీపీ చెకప్ ఏంటో, ఈ కొత్త కాన్సెప్ట్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు సార్.
ఒరే వీడేంట్రా తెల్ల పెయింటేషన్స్ ఏం పందిలో ఉన్నాడు? రే నల్ల పందిలా మారేలా కొట్టండి.
వీడేం చేశాడు?
సార్ వీడు కాదు, అది ఫిఫ్టీ ఫిఫ్టీ.
అవును సార్.
పక్కకెళ్ళు. రాఘవేంద్ర,
దండం సార్.
పెడతా, నీకు దండం పెడతా ఏ రఘునందనా.
ఎవరైనా ఏమైనా చెప్పారా?
అసలు ఏం చెప్పలేదు సార్.
ఓవర్ యాక్టింగ్ చేయకండి రా, ఆగండి.
ఎక్కడ పడితే అక్కడ చేస్తున్నాడు.
వీడిని మాత్రం ఏం చేయకండి.
Okay sir.
ఏంటి సార్?
నువ్వు చీర కట్టుకుని రా.
చీరా? నేను మగాను సార్.
సార్ నాకు వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే వివేక్ ప్లాన్ చేసి.
వివేకా? మరి వాడు రమ్మని చెప్పండి.
సార్ తప్పకుండా సార్, వాడికి చీర కట్టించాలిగా సార్.
కట్టిద్దాం కట్టిద్దాం.
ఆ సిపి గారు నేనిప్పుడే అసెంబ్లీ నుంచి వస్తున్నాను.
నమస్కారం సార్.
లోపల అసెంబ్లీ మొత్తం చాలా గందరగోళంగా ఉంది. ప్రతిపక్షాలు ఇదే అదనుగా ధర్నాలు చేస్తున్నాయి. పెద్ద తలనొప్పిగా మారింది. ఇమ్మీడియట్ గా మీరు యాక్షన్ తీసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఆ భూమికి విషయాన్ని సాల్వ్ చేయండి. It's an order.
Okay sir, definitely I do my best.
Sir వాడి కాల్ డేటాను బట్టి కన్నింగ్ అనుకున్నాం కానీ సార్ అజయ్ గాడు చాలా సిన్సియర్ సార్. కళ్ళంట నీళ్ళు ఎట్టుకున్నాడు సార్.
అయ్యయ్యో,
నేనుగా సార్ వాడు.
ఆడు సెన్సరేనరా, మీరే దొంగ నా కొడుకులు.
సార్
దీంట్లో ఆరు ఉండాలిరా, రెండే ఉన్నాయేంటి?
అంటేనండి రెండు వాడోటి నేనోటి కాల్చుకున్నాను సార్.
దీంట్లో ఆరు ఉండాలిరా.
అంటేనండి ఇంకో రెండు తర్వాత అవసరం ఉంటుందని జేబులు ఎట్టుకున్నామండి. Thank you sir.
సాయంకాలం చీర కట్టాక నీ పనుందిలే. Yes sir.
What Maisamma, అజయ్ని కస్టడీలోకి తీసుకున్నావా?
లేదు సార్, ఈ కేసులో ఒక చిన్న ట్విస్ట్ ఉంది సార్.
What?
మీరు చెప్పిందే correct sir. Sir you are very brilliant sir, and I I'm wrong sir. Sir అజయ్కి ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు sir. He is a clean chit sir.
నిన్న నువ్వే చెప్పావుగా. Are you sure?
Yes sir, hundred percent sure sir. నాకు తెలిసి వివేక్ is the criminal. ఎందుకంటే ముందు రోజు కిడ్నాప్ ప్లాన్ కూడా చేసింది ఆ వివేకే సార్. విత్ your permission ఆ వివేక్ని కస్టడీలోకి తీసుకుని నేను మీకు అప్డేట్ చేస్తాను sir.
Anyhow as early as possible complete చేయి. కలెక్టర్ గారి నుంచి మినిస్టర్ నుంచి ప్రెషర్ ఎక్కువైపోయింది.
Thank you sir, thank you very much.
బ్రేకింగ్ న్యూస్, హాస్పిటల్లో భూమిక కిడ్నాప్.
భూమిక అనే అమ్మాయికి నేను తప్పకుండా న్యాయం చేస్తాను. ఒకవేళ న్యాయం చేయని పక్షంలో నా హోమ్ మినిస్టర్ పదవికి మరియు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని చెప్పి.
హాస్పిటల్లో భూమిక కిడ్నాప్ అవడంతో తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఎంతో మంది నిరుపేద విద్యార్థులకు అండగా ఉన్న భూమికకు ఇటువంటి పరిస్థితి రావడంతో విద్యార్థులందరూ ధర్నాలు చేస్తున్నారు.
Hello professor.
Hello.
What are the updates on operation I Q?
Sir, I already appointed one person. He's on the job.
See, Bhumika case ఉచ్చు బిగుసుకుంటోంది. ఎటువంటి ప్రాబ్లం రాకూడదు. మా చైనా పేరు బయటికి రాకుండా మేనేజ్ చేయండి.
No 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 sir, I will definitely do it. Believe me. Thank you.
Hello, C P గారా?
అవునండి, మీరెవరు?
నేనెవర్రా? నేనెవరో నీకు అనవసరంలే. రాద్ధాంతం చేయకుండా భూమిక కేసు క్లోజ్ చేయండి. వేరే కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అందులో మీకు కావలసినంత డబ్బు పడుతుంది. లైఫ్ టైం ఎంజాయ్ చేయొచ్చు. ఏంటి
కుదరదు.
కుదరదా? కాకీలెప్పుడు నమస్కారం చేసేది ఖద్దరుకేగా. ఆ ఖద్దరు చెప్తే వింటావా?
ఎమ్మెల్యే దివాకర్ నాయుడు మాట్లాడుతుండా, అర్థమైతుండదా? కాకి ఖద్దరు ఉంటేనే అందం. చెప్పింది జై.
రామిరెడ్డి ఎమ్మెల్యేని మాట్లాడుతున్నా.
Hello commissioner sir, ఎక్కడో అడవులకు ట్రాన్స్ఫర్ అయ్యే బదులు ఈ కేసు క్లోజ్ చేసి ఇక్కడే ఉండొచ్చు కదా. అది లౌక్యమయ్యా, అర్థం చేసుకోవయ్యా. We want justice. We want justice. We want justice. Save న్యాయం న్యాయం. Collector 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 collector.
Dear students, silence is the result of success, but violence is the result of failure. మీరందరూ పాజిటివ్గా ఆలోచన చేయండమ్మా. ఎవరైతే మంచి ఆలోచనతో ముందుకెళ్తారో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే ఆవేశంతో ముందుకెళ్తారో వాళ్ళు విజయాన్ని సాధించకపోగా ఓటమి పొందుతారు, అన్నీ కోల్పోతారు. మీ అందరి సమక్షంలో ఎవరైతే భూమికకు క్లిష్ట పరిస్థితి తెచ్చారో ఆ దుర్మార్గుల్ని హెచ్చరిస్తున్నా,
నాకో లక్షణముంది, మంచి చెప్పితే నేర్చుకుంటా, నాతో పెట్టుకుంటే ఓర్చుకుంటా, కానీ నా విద్యార్థులతో పెట్టుకుంటే తేల్చుకుంటా. ఇవాళే కమిషనర్ గారు నన్ను కలవబోతున్నారు. భూమికకి పరిస్థితి తీసుకొచ్చిన దుర్మార్గులు ఎక్కడున్నా, ఎంత పలుకుబడున్నా వాళ్లను వదిలే ప్రసక్తే లేదు. దోషుల్ని పట్టుకుంటాము, తప్పకుండా శిక్షించి తీరుతాం. మీరు నా మాట మీద గౌరవముంచి, నమ్మకముంచి please go to your classes.
ఏంటండి, తెలియక వాడేదో తప్పు చేశాడు.
లేట్ అయింది, వయసు మీద పడింది కదా, అర్థం కాలేదు. నా ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసులో ఫస్ట్ టైం నేను పోతే బాగుండు అనిపించింది.
నాయనా అలా అనద్దు నాయనా, నేను కావాలని చేయలేదు.
నీకు మాట్లాడే అర్హత లేదు. నీ ఇన్నోవేషన్, నీ రీసెర్చ్ అమ్మాయిల మీద.
ఊరుకోండి, అబ్బాయి ఇంటికొచ్చాడు కదా.
మార్నింగ్ టైంకి ట్యాబ్లెట్ పడితే కానీ బాడీ పనిచేయని పరిస్థితి నాది. వాడి చదివి మనల్ని ఉద్ధరించక్కర్లేదే, వాడి కాళ్ళ మీద వాడు నిలబడితే చాలు.
ఒక్కసారి నేను చెప్పేది విన్నాయనా.
రేయ్, నువ్వు పుట్టినప్పుడు మన పెరట్లో మామిడి చెట్టు వేశాను, నువ్వు పెరిగావు, ఆ మామిడి చెట్టు పెరిగింది. కానీ అది కాయలు పళ్ళు ఇస్తుంది. ఇప్పుడు నువ్వు తిన్నటువంటి మామిడికాయ పప్పు కూడా ఆ చెట్టుదేరా. రేపు నేను చనిపోతే నా చితికి కూడా అది పనిచేస్తుంది. కానీ నువ్వు నాకు తలకొరువు పెట్టడానికి కూడా పనికిరావురా.
అసలేం జరుగుతోంది ఇక్కడ? కమిషనర్ గారు, నేను టై కట్టుకునేంత వరకే కలెక్టర్, టై తీసేస్తే టైగర్. స్టూడెంట్స్, పేరెంట్స్, పబ్లిక్ ధర్నా చేస్తుంటే మీరేం చేస్తున్నారయ్యా?
సార్, ఆల్రెడీ డౌట్ ఉన్న వాళ్ళ మీద ఇంట్రాగేషన్ జరిగింది సార్. కానీ కల్ప్రేట్గా Jyothilakshmi engineering college P H D student అని కన్ఫర్మ్ అయింది. ఇంకా దీని వెనక ఎవరెవరున్నారో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం సార్.
చూడండి కమిషనర్ గారు, a small key can open the big door. Similarly, a small clue can close the whole file. మొత్తం రాష్ట్రమంతా అట్టుడికిపోతోంది. ప్రభుత్వానికి చెడ్డ పేరొచ్చింది. హాస్పిటల్లో ప్రాణాపాయ పరిస్థితిలో భూమిక ఈరోజు ఉందంటే it's shame on your part. Commissioner గారు, తల దించుకుంటే ఓడిపోయినట్టు, తల ఎత్తుకుంటే గెలిచినట్టు. కాసేపు మనందరం మన స్థాయిని మరచి కామన్ పర్సన్గా మాట్లాడుకుందామా?
షూర్ సార్, కామన్ పర్సన్గా మాట్లాడొచ్చు కాబట్టి చెప్తున్నా.
ఒక ఇంట్లో బంగారం ఎక్కడుంది, డబ్బెక్కడుందో చెప్పి దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు డెడ్ లైన్ పెట్టేసి కేసు ఫైల్ మాకు అప్పచెప్తున్నారు సార్. ఎదురుగా బిర్యానీ పొట్లం పెట్టి చేతులు కట్టేస్తే ఎలా సార్? అలా అయిపోయింది మా డిపార్ట్మెంట్ పరిస్థితి. Political pressures, phones.
It's a irresponsible and irregular answer. Mahatma Gandhi గారు చేతిలో కర్ర పట్టుకుని వేలాది మందిని భయపెడితే మీరు మీ చేతుల్లో గన్లు పెట్టుకుని మీరే భయపడితే ఎలా? సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ లేనివాడి వల్ల కుటుంబమే పాడవుతుంది. సోషల్ రెస్పాన్సిబిలిటీ లేనివాడి వల్ల ఈ సమాజమే పాడవుతుందయ్యా. ఈ దేశంలో ఒక సంప్రదాయం ఉంది. ఖాకి ఖద్దరికి సెల్యూట్ కొడుతుంది. ఖద్దరు తీసుకున్న వాళ్ల కాళ్లకు దండం పెడుతుంది. ఖద్దరు శాశ్వతం కాదు, ప్రతి వాస్తవము కాదు. కమిషనర్ గారు, ఒకేసారి చెబుతా, రెండోసారి చెప్పను. రెండోసారి చెప్పాల్సొస్తే ఇక్కడ మీరుండరు. దీని వెనుక ఎంత పెద్దవారున్నా, ఎవరు ఇన్వాల్వ్ అయినా ఎటువంటి పరిస్థితుల్లోనూ వదలకండి. మీకు ఫుల్ పవర్స్ ఇస్తున్నాను.
Thank you sir, ఈ మాట చాలు. Thank you very much. మీరు ఇక వెళ్ళొచ్చు సార్. చిన్నప్పుడు కథలో సింహం అడవిని రూల్ చేయడం విన్నాను. ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాను. వేటాడి చూపిస్తాను. ఖద్దరైనా కాకి అయినా ఏ రూపంలో ఉన్నా తొక్కుకుంటూ పోతాను. I respect law and orders.
Twinkle twinkle little star, how I wonder what you are. ఏంట్రా నాన్న, నువ్వు భూమికాని కిడ్నాప్ చేద్దాం అనుకున్నావా లేదా? Say yes.
Yes sir.
నువ్వు పెప్పర్ స్ప్రే వాడదాం అనుకున్నావా లేదా? Say yes.
Yes sir.
Number plate లేని ఆటోని వాడదాం అనుకున్నావా లేదా? Say yes. అవునరా నాన్న, అసలు ఇవన్నీ నువ్వు ఎందుకురా చేసావు?
భూమిక నిజంగానే ప్రేమించాను సార్. తన్ని ఆటోలో లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్ళి నా ప్రేమను ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకున్నాను సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. వాడినవన్నీ మారణాయుధాలు, ఫేసులో ఎక్స్ప్రెషన్ ఏమో లవ్ ఫీలింగ్స్. అంటే పోకిరిలో మహేష్ బాబు, గీతాంజలిలో నాగార్జున. నువ్వు సూపర్ రా.
సార్ సార్ నిజం సార్, ప్లీజ్ నన్ను నమ్మండి సార్.
నేను ఒప్పిస్తున్నాను, నేను ఒప్పుకున్నా, నేను ఒప్పుకున్నా, నేను ఒప్పుకున్నా, నేను ఒప్పుకున్నా. అయితే మరి బయట స్టూడెంట్స్, లోపటి జనాలు, బయట ధర్నా, ఇవన్నీ ఎందుకురా? నిన్ను బొక్కలో పెట్టి ఎఫ్ఐఆర్ రాయండి.
ఓకే సార్, పద.
Hello, good morning dear C P. మీకేమైనా ప్రమోషన్ కావాలా?
ఇలా అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ చేసి ఆఫర్ ఇస్తున్నావంటే ఏదో ఏదో పని చేస్తున్నావని.
సూపర్ కమిషనర్ గారు, hats off to your intelligence.
అసలు నీకేం కావాలో చెప్పరా.
Oh come on C P గారు, మీ తెలివితేటలు చూసిన తర్వాత సమ్ క్యూరియాసిటీ కలిగింది. మీరు ఆ భూమిక కేసుని వదిలేయండి. Otherwise there will be lot of political pressures. Pressures ఎక్కువ అవుతాయి, మీరు ఇబ్బంది పడతారు.
ఇదే మాట ధైర్యంగా నా ముందుకొచ్చి చెప్పు. ఇలా ఫోన్లో దాక్కుని చెప్పడం కాదు.
<laughs> ధైర్యమా? ధైర్యం గురించి మీరు మాట్లాడుతున్నారా? మీ కార్ స్టీరింగ్ మీ చేతుల్లో ఉన్నంత వరకే సిపి. అది అదుపు తప్పి లారీ కింద పడితే you are.
వార్నింగా? నేను ఇస్తా.
Oh
ఫోన్లో కాదు, డైరెక్ట్గా కలిసి. Be ready. See you soon.
okay, see you, bye.
మాయదారి మైసమ్మో మైసమ్మ, నీతో నిజం చెప్పించి ఒప్పిస్తాడి మైసమ్మ. భూమికాని కిడ్నాప్ చేసి మర్డర్ చేసే ప్లాన్ నువ్వే చేసావని రేపు కోర్టులో ఒప్పుకోవాలి.
తెలియదు సార్.
నీ ఇష్టం వచ్చినట్టు స్క్రిప్ట్ని మార్చేస్తే ఎలా రా? అది నీ డైలాగ్ కాదు. నువ్వు ఇష్టం వచ్చిన డైలాగ్ చెప్తే మాలాంటి రైటర్ ఏమి చేయాలి? అందుకే టాలీవుడ్లో ఒకటి హిట్టు, తొమ్మిది ఫట్టు. రేయ్, నేను తలుచుకుంటే నీ బొక్కలు విరక్కొట్టి నీ బాడీని కనిపించకుండా చేయగలను. అందుకే మర్యాదగా నేను చెప్పినట్టు ఒప్పించుకోరా. రేయ్, వాడు చెప్తాడు, నువ్వు వీడియో షూట్ చేయి.
Yes sir. Sir
ఆ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ రెడీగా ఉన్నాడా?
ఉన్నాడు సార్.
ఓకే.
Okay sir.